నీలో జరిగే తంతు చూస్తూనే ఉన్నా దీన్ని తొలిప్రేమ అంటారేమైనా. ఏదో జరిగిందంటూ నీతో చెప్పానా, చాలే ఇట్టాంటివి చాలానే విన్నా. అంటే అన్నానంటూ కోపాలేనా, నువ్వే చెప్పు నే తప్పన్నానా. పోన్లే నీకేంటంటా నాకేమైనా, ఏదో సాయం నేనిమ్మన్నానా. వలపంటే నిప్పు లాంటిది, కలకాలం దాచలేనిది, సలహా విని ఒప్పుకో ఇకనైనా. సరేలే ఈ ప్రేమ సంగతి నాలాగే నీకు కొత్తది, అయినా మరి ముందు నీకే తెలిసేనా. నీలో జరిగే తంతు చూస్తూనే ఉన్నా దీన్ని తొలిప్రేమ అంటారేమైనా. ప్రతిరోజు నడి రాత్రిలో చేస్తావా స్నానాలు, ఒళ్ళంతా చెమటలు పడితే తప్పవుగా చన్నీళ్ళు, వణికిచ్చే చలికాలంలో ఏమావిరులు, ఉడికించే ఆలోచనలు పుడుతున్నవి కాబోలు. ఇంతిదిగా వేడెక్కే ఊహలు రేపిందెవరు, నీలా నన్ను వేధించే దుష్టులు ఎవరుంటారు. అదిగో ఆ ఉలికి చెబుతోంది నువ్వు దాచాలనుకున్నా, దీన్ని లవ్లో పడిపోవడం అంటున్నా. చాలే ఇట్లాంటివి చాలానే విన్నా. నీలో జరిగే తంతు చూస్తూనే ఉన్నా దీన్ని తొలిప్రేమ అంటారేమైనా. ఏదో జరిగిందంటూ నీతో చెప్పానా, చాలే ఇట్టాంటివి చాలానే ఉన్నా. ఒంట్లో బాగుండటం లేదా ఈ మధ్యల నీ కథలు, నాకేం ఎంచక్కా ఉన్నా నీకెందుకు ఈ దిగులు. అంతా సరిగానే ఉంటే ఎరుపెక్కే నీ కళ్ళు, వెంటాడే కలలొస్తుంటే నిదురుండదు తెల్లార్లు. అయితే మరి నువ్వెప్పుడు కనలేదా ఏ కలలు, నా కలలు ఈనాడు నువ్వు రాలేదిన్నాళ్ళు. అదిగో ఆ మాటే నీ నోటే చెప్పించాలనుకున్నా, దీన్ని లవ్లో పడిపోవడం అంటున్నా. అవునా ఏం ఏమో నీ కాదనలేకున్నా నీలో.